Adilabad జిల్లాలో ఇవాళ పర్యటించనున్నారు CM Revanth Reddy. ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో నిర్వహించే ప్రజాపాలన విజయోత్సవ సభలో పాల్గొననున్నారు. మహిళలకు వడ్డీ లేని రుణాల పంపిణీ, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణ పనులకు శంకుస్థాపన, కొత్తగా నిర్మించిన పోలీసుల క్వార్టర్స్ ప్రారంభించనున్నారు CM Revanth Reddy. ముఖ్యమంత్రి పర్యటనకు భారీగా బందోబస్తు ఏర్పాట్లు చేశారు పోలీసులు. ఏడు వందల మంది పోలీసులతో మూడంచెల బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్ జిల్లాలో ఇవాళ పర్యటించనున్నారు CM Revanth Reddy. ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో నిర్వహించే ప్రజాపాలన విజయోత్సవ సభలో పాల్గొననున్నారు. మహిళలకు వడ్డీ లేని రుణాల పంపిణీ, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణ పనులకు శంకుస్థాపన, కొత్తగా నిర్మించిన పోలీసుల క్వార్టర్స్ ప్రారంభించనున్నారు సీఎం. ఇక ముఖ్యమంత్రి పర్యటనకు భారీగా బందోబస్తు ఏర్పాట్లు చేశారు పోలీసులు. ఏడు వందల మంది పోలీసులతో మూడంచెల బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఇక సీఎం టూర్ కి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మనకి అంజయ్య అందిస్తారు. అంజయ్య, సీఎం టూర్ అప్డేట్స్ ఏంటి?
ఈరోజు మధ్యాహ్నం CM Revanth Reddy Adilabad జిల్లాలో పర్యటించనున్నారు. ప్రధానంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రాన్ని జిల్లా కేంద్రంలో పర్యటించనున్నారు. ముఖ్యంగా బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి పన్నెండు యాభైకి అక్కడ నుంచి బయలుదేరి హెలికాప్టర్లో బయలుదేరి ఆదిలాబాద్లోని ఏరోడ్రోమ్కి రెండు గంటల వరకు చేరుకుంటారు. రెండు గంటలకి ఏరోడ్రోమ్ నుంచి ఏదైతే సభా ప్రాంగణమైన ప్రియదర్శిని స్టేడియంకి చేరుకుంటారు. ఇక్కడ ప్రియదర్శిని స్టేడియంలో పలు అభివృద్ధి పనులకు సంబంధించిన ప్రారంభోత్సవాలు, అదేవిధంగా శంకుస్థాపనలు చేస్తారు. ప్రధానంగా ఆదిలాబాద్లో ఏదైతే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని రెండు వందల కోట్లతో నిర్మించే ఆ పనుల్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా ఆదిలాబాద్ పట్టణంలో డ్రైనేజ్లు, అదేవిధంగా రోడ్లకి సంబంధించిన పద్దెనిమిది కోట్లతో ఏవైతే పనులు చేపడతారో ఆ పనుల్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా మహిళలకు ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు రుణాలు ఇస్తుంది. ఆ వడ్డీ లేని రుణాలను పంతొమ్మిది కోట్ల రూపాయలను మహిళలకు పంపిణీ సీఎం చేతుల మీదుగా జరగనుంది. అదేవిధంగా మహిళలకి ఎవరైతే స్వశక్తి గ్రూపులకి సంబంధించిన రెండు పెట్రోల్ బంకులు ఇస్తున్నారో వాటికి సంబంధించిన ఎంఓఏను కూడా ఈ సందర్భంగా ఏదైతే ముఖ్యమంత్రి సమక్ష సమక్షంలో జరగనుంది. వీటితో పాటు పోలీసులకి సంబంధించిన డిఎస్పి, ఎస్ఐ, ఏదైతే సిఐలకి సంబంధించిన క్వార్టర్లకి సంబంధించిన పనుల్ని కూడా ప్రారంభించడం జరిగింది. వీటితో పాటు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో రెండు స్కూళ్ళు ఉన్నాయి. ముఖ్యంగా కార్పొరేట్ సిఎస్ఆర్ ఫౌండేషన్తోని ఏదైతే కోటి రూపాయలతోని మౌలిక వసతులు కల్పించడానికి వాటికి సంబంధించిన పనులు కూడా ప్రారంభిస్తారు. ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలని సీఎం పర్యటనలో ప్రారంభిస్తారు. ప్రారంభించడానికి ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరిగింది. అందుకు తగ్గట్లుగా ఏదైతే ఏర్పాట్లు బహిరంగ సభను ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండేళ్ళు అవుతుంది. రెండేళ్ళు అయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవ సభను ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఏదైతే నిర్వహిస్తున్నారో ఈ సందర్భంగా బహిరంగ సభలో బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి సీఎం ప్రసంగించనున్నారు. ఈ సందర్భంగా ఎవరైతే ప్రజలు హాజరవుతారో వారందరినీ ఉద్దేశించి ప్రసంగిస్తారు. మరికొన్ని వరాలు కూడా ఇస్తారని ప్రజలు ఒక ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే సీఎం పర్యటన సందర్భంగా ఒక భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏడు వందల మంది పోలీసులతోని ఏదైతే బందోబస్తు ఏర్పాటు చేశారు చేశారు ముఖ్యంగా అడుగడుగున పోలీసుల్ని మోహరించి ఇక్కడ బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో సీఎం దత్తత తీసుకున్న ఏదైతే జిల్లా కావడంతో ఈ సందర్భంగా మరిన్ని వరాలు ప్రకటిస్తారు. అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాను ప్రగతి పథంలో నడిపించడానికి మరిన్ని నిధులు కేటాయిస్తారనే ఒక ఆసక్తి ఇక్కడ ప్రజల్లో నెలకొంది. ముఖ్యంగా ఏదైతే కొంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నిధుల్ని కేటాయిస్తుంది. అదేవిధంగా అందులో భాగంగానే ఈ పర్యటన కొనసాగుతుంది. ఈ పర్యటనతోని మరింత ప్రగతి ఏదైతే ముందుకు సాగుతుందని ప్రజలు భావిస్తున్నారు.